ప్రపంచమంతా ఓ స్టేజ్ అయితే అందులో మనమంతా యాక్టర్స్ అని షేక్స్పియర్ అనే ఇంగ్లీష్ మహాకవి ఒక ఆయన సాత్రం చెప్పిండు. మనం ఎట్లయినా యాక్టర్లమే కదా అని కొందరు హోటళ్ళు రెస్టారెంట్లకు పోయి వాటిని స్టేజ్లుగా వేసుకొని వీళ్ళు డ్రామా యాక్టింగ్లను మండిస్తుంటారు. Delhi లో కూడా కాసండి ముచ్చట్నే అయిందో అలా.
పది మంది దోస్తులు హోటల్కు పోయిర్రు. నచ్చింది ఆర్డర్ ఇచ్చుకొని కడుపు నిండా తిన్నారు. బేవ్ అని బిల్లు ఎగ్గొడదామని అతిక తెలివి చూయించిర్రు. పర్ఫార్మెన్స్ అదరగొట్టి సీసీ కెమెరా వీడియోలకు దొరికిపోయారు. యాట్ దశావతారంలో కమలాసన్స్ అనిపించుకున్నారు. మొన్న Delhi లో ఉన్న శాస్త్రీ నగర్లో పది మంది దోస్తులంతా కలిసి హోటల్కు పోయిర్రు. కొందరు వెజ్ బిర్యానీ, ఇంకొందరు మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీలు ఆర్డర్ ఇచ్చిరట. తీరా తిన్నాక ఇప్పుడు బిల్లు ఎగ్గొడతానికి హోటలోనికి ఎట్లిస్తానో చూడురి అని ఒకడు వడ్డిచ్చే వెయిటర్ను పిలిచి, నేనేం చెప్పినా నువ్వేం తెచ్చినావు, వెజ్ బిర్యానీ ఆర్డర్ ఇస్తే అందులో చికెన్ బొక్క ఎట్లా వస్తుందివా, ఏం వడ్డిస్తున్నారు సోయి లేదా అని వెయిటర్ మీద కేకలు వేసుకుంటా గరమైండు. నాతోటి సార్ నేను వెజ్జే తెచ్చినా అని వెయిటర్ అంటే మరి మేము అబద్ధం చెప్తున్నాం అరా అని లొల్లిపెట్టిర్రు. హోటల్ ఓనర్ కూడా వచ్చి వెజ్ బిర్యానీలో చికెన్ బొక్క రానే రాదు సార్, ఎందుకంటే మేము రెండు వేరు వేరు వండుతాం, గట్లెట్లా కలుస్తుందని సదరి చెప్తే కూడా మేము బిల్లు కట్టం, ఏం చేస్తారో చేసుకోరని దొంగ నాటకాలు ఆడిర్రు. ఇక హోటల్ ఓనరు పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చిర్రు. చలో ఇదంతా కాదు ఆగురువా, ఏమైందో చూద్దామని పోలీసు వాళ్ళ సమక్షంలో సీసీ వీడియో ఫుటేజ్ చూస్తే అసలు సంగతి బయటపడ్డది. బిల్లు ఎగ్గొడదామని దోస్తులు మాట్లాడుకొని వెజ్ బిర్యానీలో వీళ్ళే చికెన్ బొక్కను పెట్టి లొల్లి చేసిరని ఎరకైంది. పదండిరా పోలీస్ స్టేషన్కి పోయి మనం వెజ్ బిర్యానీలో చికెన్ బొక్కలను కలపడం ఎలా అనే దాని మీద డీప్ డిస్కషన్ చేద్దామని బండెక్కిస్తుంటే గీంత దానికి పోరలను ఎందుకు సార్ స్టేషన్కి తీసుకపోతారు, పోనీ తీరి వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు ఇడిచేయరు అని ఓనర్ చెప్పే వరకు ఇంకోసారి ఇట్లా శకలు పడితే మీ బొక్కలు ఇరుగుతాయి బిడ్డే అని వార్నింగ్ ఇచ్చి ఇడిచిపెట్టిరట పోలీసులు. కొందరు కండ్లవంటతనంతో హోటళ్ళ పేరు బదనాం చేద్దామని వాళ్ళ గిరాకీ పడకూడదామని కూడా గిసొంటి షీప్ కథలు పడుతున్నారు. అందుకే నిజంగా తిండిలో ఏదైనా పురుగో బిరుగో వచ్చినా కూడా ఇసొంటోళ్ళ వల్ల బాధితులనే నమ్మకుండా అయిపోతున్నది.